Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు తెలుగు పంచాంగం ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు తెలుగు పంచాంగం తేదీ 25 February 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం. తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష పాడ్యమి తిథి ప్రారంభమై రాత్రి 8:37 వరకు కృష్ణపక్ష పాడ్యమి తిథి ఉంటుంది. తరువాత కృష్ణపక్ష విద్యా తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష విద్యా తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజంతా పుబ్బా నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు ఆదివారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి సుకర్మ యోగం ప్రారంభమై మధ్యాహ్నం 2:28 వరకు సుకర్మ యోగం ఉంటుంది. తర్వాత ధృతి యోగం ప్రారంభమై ఈ రోజంతా ధృతి యోగం ఉంటుంది. కరణం ఈరోజు సూర్యోదయ కాలం నుండి బాలకరణం ప్రారంభమై ఉదయం 7:18 వరకు బాలకరణం ఉంటుంది. తర్వాత కౌలకరణం ప్రారంభమై రాత్రి 8:37 వరకు కౌలకరణం ఉంటుంది. తర్వాత తైతులకరణం ప్రారంభమై ఈ రోజంతా తైతులకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:39 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:18 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 5:03 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:39 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు రాత్రి 7:07 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు ఉదయం 7:08 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:30 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:06 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి సింహరాశి, ఈ రోజు దిశశూల పడమర దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు సాయంత్రం 6:12 నుండి అమృత గడియలు ప్రారంభమై రాత్రి 8 గంటల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం 12:05 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:29 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు ఉదయం 7:23 నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం 9:11 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు సాయంత్రం 4:45 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం 5:32 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు సాయంత్రం 4:51 నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం 6:18 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం 3:24 నుండి గుళికాకాలం ప్రారంభమై సాయంత్రం 4:51 వరకు గుళికాకాలం ఉంటుంది.
యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం 12:29 నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:56 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి ఈరోజు పంచాంగం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.